సార్, ఇప్పుడు ఏ 5 రాష్ట్రాలైతే మొదలుపెట్టాయో, ఇప్పుడు మాక్సిమం ఇందాక మీరే అన్నారు మేనిఫెస్టోలో ఇలాంటివన్నీ యాడ్ చేస్తున్నాయని చెప్పేసి. ఇది మేనిఫెస్టోలో ఒక ఇంపార్టెంట్ సెగ్మెంట్ అయిపోయింది సార్. ఓపీఎస్‌ని మేము వెనక్కి తీసుకొస్తాము అనేది ఒక ఇంపార్టెంట్ సెగ్మెంట్ అయిపోయింది. అది ఒక రాష్ట్రం నుంచి మొదలుకొని ప్రతి రాష్ట్రానికి పాకుతూ ఉండింది. ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే అది ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉందో ఆ ప్రభుత్వం గూడా, ఆ పార్టీ గూడా మేనిఫెస్టోలో ఓపీఎస్‌ని వెనక్కి తీసుకొస్తామన్నారు. కానీ ఒక్కసారి గవర్నమెంట్ ఫార్మ్ అయ్యాక ఇప్పుడు మేము ఓపీఎస్‌ని వెనక్కి తెచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పేసి ఇంకొక స్కీమ్ తీసుకొచ్చారు. గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి. సో, ఇప్పుడు అధికారంలోకొచ్చిన ప్రభుత్వానికి అర్థమైంది. అర్థమైనప్పటికీ కూడా మిగతా ప్రతి పార్టీ మేనిఫెస్టోలో దాన్ని పెట్టడం మనం ఎలా చూడాలంటారు దాన్ని? వాళ్ళకి బాధ్యత ఉండాలి కదా కొంచెమన్నా సరే.
అంటే జవహర్లాల్ నెహ్రూ ఒక మాట అన్నారు, if India wins who loses.
Sir.
భారతదేశం గెలిస్తే ఓడిపోయేదెవరు? If India loses who wins. దేశమే ఓడిపోతే గెలిచేదెవరు అన్నారు. అది ఒక రాజనీతిజ్ఞుడికి, పార్టీలు ఏ పార్టీ అయినా సరే ఆనాడు చాలామంది రాజనీతిలో ఉన్నవాళ్ళు ఈ రకంగా ఆలోచించారు. ఈ దేశం ఎదగాలి, దేశం గెలవాలి, దేశ భవిష్యత్తుని కాపాడాలని చెప్పారు. ఆ దేశ భవిష్యత్తును కాపాడుతున్నంత మేరకు దేశం ఎదుగుతున్నట్టయితే ఆ తర్వాత రాజకీయం కోసం ఎన్ని డ్రామాలైనా ఆడచ్చు. అధికారం కోసం కోరిక ఉంటుంది, ప్రజల్ని మెప్పించాలి, ఏదో తమాషాలు చేస్తారు, ఓకే. కానీ దేశమే నాశనమైనా కూడా డ్రామాలు ఆడుతాను అంటే, నేను చేసే పనులు చెప్పే మాటల వల్ల దేశమే నాశనమైనా కూడా నాకు అధికారం ఇస్తే చాలు అనుకుంటే ఖచ్చితంగా ప్రమాదంలో ఉన్నాం. దక్షిణాది రాష్ట్రాలు ఇందాక చెప్పాను, కేరళ, కర్ణాటకలో ఇప్పటిదాకా, తమిళనాడు, మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇప్పటిదాకా ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ పార్టీలు కానీ చాలా బాధ్యత వహించినాయి.
Sir.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు టీడీపీది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు వైకాపాది, అలాగే తమిళనాడులో డిఎంకే కావచ్చు, ఏడీఎంకే కావచ్చు, అలాగే ఇప్పటిదాకా ఉన్నటువంటి బీజేపీ కావచ్చు కర్ణాటకలో, ఇక్కడిదాకా ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కావచ్చు తెలంగాణలో బాధ్యతతో నడిచినాయి. కొన్ని సందర్భాల్లో తెలిసో తెలియకో ఓట్ల మీద మమకారంతో భయంతోనో కొన్ని హామీలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కూడా హామీ ఇచ్చారు. కానీ హామీ ఇచ్చింది పొరపాటు, దీనివల్ల రాష్ట్ర ప్రజలు నాశనం అవుతారు, భవిష్యత్తు నాశనం అవుతుంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది అర్థం చేసుకుని వెనక్కి వెళ్తే అది మంచిది. కాబట్టి గతంలో హామీ ఇచ్చారు కాబట్టి అమలు చేయి, దేశం నాశనం అయినా పర్లేదంటే దేశం నాశనమయ్యే హామీ ఎట్లా అమలు చేస్తారయ్యా? అది చేయడం బుద్ధి లేదు, తిట్టండి. ఆలోచించకుండా హామీ ఎందుకు ఇచ్చావని తిట్టండి. అంతేగాని పిచ్చి హామీ ఇచ్చావు కాబట్టి అమలు చేసి దేశాన్ని నాశనం చేయని చెప్పి అట్లా అంటావు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారినో వైకాపానో మరో ప్రభుత్వాన్నో తిట్టే హక్కు మనకున్నది, విమర్శించే హక్కు మనకున్నది.
Sir.
కానీ ఈ అంశాన్ని పక్కన పెట్టండి.
ఇది అంశంగా చేయబోకండి, ఎందుకంటే ఆలస్యంగానైనా కళ్ళు తెరిచారు. అలాగే టీడీపీ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పని చేస్తామల్లా, ఎందుకంటే చేస్తే నష్టం అవుతుందని అర్థమైంది, బాధ్యత వ్యవహరించారు. ఆ విషయం మీద మీరు ఒత్తిడి తీసుకురాబోకండి. మిగతా అన్ని అంశాలు చాలా ఉన్నాయి. ప్రభుత్వాల వైఫల్యాలు ఎన్నో రంగాల్లో ఉన్నాయి, నిజంగా ప్రజలకు సరిగ్గా చేయకుండా ఉన్నాయి. మనకి ఆ బాధ్యత లేకుండా పోయింది, అధికారంలో ఉన్న వాళ్ళకి లేకుండా పోయింది, ప్రతిపక్షాలకు లేకుండా పోయింది. అంచేత ఏది దొరికినా సరే, ఏ అస్త్రం దొరికినా సరే, అది మంచా చెడ, సమాజమే అవుతుంది, దేశం నాశనం అవుతుందా, దేశానికి మంచి చెడ నాకు అనవసరం. నాకు పదవి రావాలే, శ్మశానమైనా పర్లేదు, వల్ల కాడైనా పర్లేదు, శ్మశానైనా ఏరుకుంటాను అనుకుంటున్నారు, శ్మశానమే మిగులుతుంది అట్లా చేస్తే.